జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 162 ఉపవాసములు తపస్సు, సప్తర్షులు ఒట్టు పెట్టుకున్న ఘోర పాపాలు, దానంగా ఎవరిని అర్థించరాదు, అది కూడా పాపమే అన్న భీష్మాచార్యులు వారు. ఈ విషయాలను ధర్మరాజు అడుగగా పండితుడైన భీష్మాచార్యులు వారు చెప్తున్నారు, విందాం. మహాత్మా పండిత భీష్మాచార్య, ఉపవాసాన్ని, ఉపవాసంతో ఉండటాన్ని తపస్సుతో గుర్తిస్తారు కదా, మరి ఆ ఉపవాసం గురించి నాకు చెప్పరా అని అడిగాడు ధర్మరాజు. గురురాజా ధర్మరాజా, ఉపవాసము అంటే చాలా రోజుల పాటు నిరాహారంగా ఉండటం కాదు. మానవుడు నిరాహారంగా ఉండి ఆత్మను శరీరాన్ని క్షోభ పెడితే అది ఉపవాసము కాదు. ఉపవాసము అంటే ఆ నరుడు దేవునికి దగ్గరగా ఉండుట అని తెలుసుకోవాలి. అంటే భక్తితో, శుద్ధితో, నియమంతో దేవుని భక్తిలో ఉండుట అని అర్థం. దేవుణ్ణి ధ్యానిస్తూ ఉండుట అని అర్థం. ఇలా ఉండే కాలాన్నే ఉపవాసము అని అంటారు. ఇలా ఉండే ఈ కాలంలో ఆ ఉపవాసంలో ఉన్న మానవుడు అల్పాహారాన్ని తీసుకోవచ్చు. పాలు లేదా పండ్లు స్వల్పంగా తీసుకోవాలి, మితంగా ఉండాలి ఏదైనా. అంతేగాని నిరాహారంతో అతడు ఉంటే అతడి యొక్క ధ్యాస దేవునిపైన సరిగ్గా ఉండదు. అలాగే అతడు అమితంగా భుజిస్తే అప్పుడు కూడా అతనికి దేవుడి పైన ధ్యాస ఉండదు, నిద్రలోకి పోతాడు. ఇంకా ధర్మరాజా, ఈ ఉపవాసం కూడా తపస్సుకు సమానమే. కానీ ఈ తపస్సుతో సమానమైనవి ఇంకా తపస్సులు కొన్ని ఉన్నాయి. అవి అహింస, సత్యవ్రతము, పాతివ్రత్యము, బ్రహ్మచర్యం. అంటే శాస్త్రరీత్యా భర్త భార్యలు కలిసేది బ్రహ్మచర్యం, ధర్మజీవనము, పరిశుభ్రత, మౌనవ్రతము, నిష్ఠ, భూతదయ, త్యాగము, తల్లిదండ్రులను భక్తితో సేవించుట, పతిని భక్తితో అనుగమించుట, ఇవన్నీ కూడా తపస్సులే. అంతేగాని కళ్ళు ముక్కు మూసుకొని అరణ్యాలలో కూర్చొని తమ ఇష్టదైవాన్ని ప్రార్థించుట ఒక్కటే తపస్సు అనుకుంటే సరికాదు. అది కూడా తపస్సే. ఇవన్నీ కూడా తపస్సులే. ధర్మరాజా, ఒక ఇతిహాస గాథ మంచిగా ఉన్నది, చెప్తాను విను. ఇందు దానశీలుడి విశేషము, దానగ్రహీత విశేషము, సప్తఋషులకు వృషాదర్భి అనేవానికి మధ్య జరిగిన ఈ సంవాదము వింటే నీకు అర్థమవుతుంది. ఆ కాలంలో సప్తఋషులు కశ్యపుడు, అత్రి, విశ్వామిత్రుడు, భరద్వాజుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠుడు, వశిష్ఠుని ధర్మపత్ని అరుంధతి, వీళ్ళు ఆనాడు సప్త ఋషులు. ఇందు అరుంధతి అనే పతివ్రత శిరోమణి ఎల్లవేళలా భర్తతో అనుగమించియే ఉంటుంది. గండా అనే ఒక స్త్రీ, పశుసకుడు అనే ఆమె భర్త సప్త ఋషులకు సేవ చేస్తూ ఉండేవారు. ఒకసారి ఆ దేశంలో మహా కరువు వచ్చింది. ఆనాడు సప్త ఋషులు వారి త్రోవన వాళ్ళు పోతూ ఆహారం లేక మాడిపోయారు. శివచక్రవర్తికి మనుమడు, యాజ్యునికి పుత్రుడు అనే నీలుడు అనేవాడు మరణించాడు. ఆ శవాన్ని దహనం చేయడానికి సమాయత్తం అవుతున్నారు వాళ్ళు. ఆ కార్యక్రమంలో సప్త ఋషులు చూశారు. ఆకలితో ఉన్న ఈ సప్త ఋషులు ఆ శవాన్ని తిందామని అనుకున్నారు. ఆ సమయంలో ఇలా సప్త ఋషులు శవాన్ని పీక్కు తిందాము అని అనుకుంటున్నారని చూసినటువంటి రాజు వృషాదర్భి వారిని చూసి, మీరు ఋషులు, మీరెందుకు అలా శవాలను పీక్కుని తింటారు? తప్పు, వద్దు రండి, నేను మీకు మంచి భోజనాన్ని పెట్టిస్తాను అని పిలిచాడు. ఋషులు ఆ శవాన్ని తినడం మానివేసి, రాజా మీరు పెట్టించే భోజనం మాకు వద్దు అని చెప్పి వారు ఒక కొలనుకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి తామర తూండ్లను తిందామని తీశారు. అలా సప్త ఋషులు కొలంలో నుంచి తీసిన తామర తూండ్లను కడిగి తుడిచి ఒడ్డుపైన పెట్టి వాళ్ళు స్నానానికి వెళ్ళారు. స్నానం చేసుకుని వచ్చి తిందామనుకున్నారు. ఆ ఏడుగురు స్నానం చేసుకుని వచ్చి చూసేసరికి వారు తీసి శుభ్రపరిచి ఉంచినటువంటి ఆ తామర తూండ్లు అక్కడ లేవు. అప్పుడు ఆకలితో ఉన్నటువంటి ఆ సప్త ఋషులు కొంచెం జ్ఞానం తక్కువై వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారు, మనలో వారే ఎవరో ఒకరు వచ్చి ఆకలికి ఓర్చుకోలేక ఈ శుభ్రపరిచి ఉంచినటువంటి తామర తూండ్లను అన్నిన్ను తినేశారు అని అనుకుంటున్నారు. అలా అనుకుని నీవే తినేశావు అని ఒకరు ఒకరిని నిందించుకుంటూ ఉండగా అత్రి మహర్షి ముందుగా ఇలా అంటున్నారు, ఋషులారా, నేను అత్రి మహర్షిని, నేనైతే ఈ తామర తూండ్లను దొంగిలించి తినలేదు.
మీరు నేను తిన్నాను అనుకుంటే నేను ఒట్టు వేసుకుంటున్నాను. నేను గనక ఈ తామర తూండ్లను దొంగిలించి తిని ఉంటే నేను ఆవును తన్నిన పాపాన్ని పొందుతాను. సూర్యునికి ఎదురుగా నిలబడి మూత్ర విసర్జన చేసిన పాపాన్ని పొందుతాను. ఇంకా పాడ్యమి, పౌర్ణమి, అమావాస్యలలో వేదాన్ని చదివిన పాపాన్ని పొందుతాను అని ఆయన ఒట్టు పెట్టుకున్నారు. తదుపరి వశిష్ఠ మహర్షి ఇలా ఒట్టు పెట్టుకుంటున్నారు. నేను ఈ తామర తూండ్లను దొంగిలించి తినలేదు. నేను గనుక ఈ తామర తూండ్లను దొంగిలించి తిని ఉంటే వేదము నేర్చుకున్నవాడు వేదాన్ని పఠించకపోయిన పాపము నాకు వచ్చుగాక. సన్యాసం పొంది కూడా కామవాంఛలు విడుచుకోలేని వాడికి వచ్చే పాపము నాకు వచ్చుగాక. కుక్కలను పట్టుకుని తిరిగేవాడు తనను తాను అసహ్యించుకోకపోతే అతనికి ఎట్టి పాపం వస్తుందో ఆ పాపం నాకు వచ్చుగాక. ఇంకా కూతురుని ధనానికి అమ్ముకున్న వాడికి వచ్చే పాపం, శరణన్న వాడిని తిరస్కరించిన వాడికి వచ్చే పాపం నాకు కలుగుగాక. ఇంకా దాత పేదవాడు, దానము చేయడానికి ఏమీ లేదు అని తెలిసి కూడా అతడిని యాచించితే ఆ యాచకునికి వచ్చిన పాపం నాకు వచ్చుగాక అని ఒట్టు పెట్టుకున్నాడు వశిష్ఠ మహర్షి. అప్పుడు మూడవ వాడైన కశ్య మహర్షి ఇలా ఒట్టు పెట్టుకుంటున్నాడు. నేను కశ్య ప్రజాపతిని, కశ్య మహర్షిని. నేను ఈ తామర తూండ్లను దొంగిలించలేదు. నేను ఒకవేళ ఈ తామర తూండ్లను దొంగిలించారు అని అనుకుంటే నేను ఒట్టు పెట్టుకుంటున్నాను. ఆకలి వేయకున్నా కూడా మాంసాహారాన్ని తిన్నవానికి వచ్చిన పాపం నాకు వచ్చుగాక. న్యాయస్థానములో అన్యాయంగా సాక్ష్యమిచ్చి ఎదుటివాడికి హాని కలిగేటట్లు చేసిన వానికి వచ్చిన పాపం నాకు వచ్చుగాక. చెడ్డ దానము చేయువానికి, స్త్రీతో పగటిపూట సంపర్కము చేయువాడికి వచ్చే పాపము నాకు వచ్చుగాక. విద్యగల ఉత్తమ బ్రాహ్మణుని అవమానించి హింసించి సరుకులు దాచిపెట్టుకొని నల్ల బజారులో ఎక్కువ రేట్లకు ఎక్కువ ధరలకు అమ్ముకునేవాడికి వచ్చే పాపం నాకు కలుగుగాక అని ఒట్టు పెట్టుకున్నారు కశ్య మునీంద్రులు. తదుపరి భరద్వాజ మునీంద్రులు ఇలా ఒట్టు పెట్టుకుంటున్నారు. నేను ఆ తామర తూండ్లను తీసుకోలేదు, తినలేదు. నేను తిన్నానని మీరు భావిస్తే ఒట్టు పెట్టుకుంటున్నాను. ఆ తామర తూండ్లు కనుక నేను తీసుకొని తిని ఉంటే స్త్రీలకు గోవులకు మోసం చేసిన వాడికి వచ్చే పాపం నాకు కలుగుగాక. పవిత్ర పదార్థాలను మంత్రాలతో ముళ్ళకంపలలో పోసిన వాడికి వచ్చే పాపము నాకు వచ్చుగాక. తనకు విద్య నేర్పిన గురువును తక్కువ చేసి అవమానకరంగా మాట్లాడిన వాడికి వచ్చే పాపము నాకు వచ్చుగాక. జమదగ్ని మహర్షి ఇలా ఒట్టు పెట్టుకుంటున్నారు. నేను గనుక ఈ తామర తూడులను దొంగిలించి ఉంటే బహిష్టులో ఉన్న భార్యతో సంగమించిన పాపం నేను పొందుతునుగాక. మలమూత్రాలను నీటిలో వేసిన పాపము నాకు వచ్చుగాక. నిరంతరము పగతో ఉన్నవాడికి వచ్చే పాపము నాకు వచ్చుగాక. స్త్రీల సొమ్ము తింటూ ఏ పని పాటు లేక సోమరిపోతుగా ఉండే వాడికి వచ్చే పాపము నాకు వచ్చుగాక. పాడి పశువును దూషించిన పాపము నాకు వచ్చుగాక అని జమదగ్ని మహర్షి ఒట్టు పెట్టుకున్నారు. గౌతమ మహర్షి తనకు తాను ఒట్టు పెట్టుకుంటూ, నేను గనుక ఆ తామర తూడులను దొంగిలించి తీసుకుని తిని ఉంటే నేర్చుకున్న వేదాన్ని విడిచిపెట్టిన పాపము నాకు వచ్చుగాక. రోజు చేస్తున్నటువంటి అగ్ని కార్యాలు, అగ్ని పూజలు నిష్కారణంగా విడిచిపెట్టిన పాపము నాకు వచ్చుగాక. సోమరసం ఇతరులకు అమ్మే పాపం, బ్రాహ్మణుడై పుట్టి శూద్ర స్త్రీని వివాహం చేసుకున్న పాపం, వ్యభిచారులు, దొంగలు, గోమాంసం తినేవారు, తల్లిదండ్రులను దూషించేవారు, తల్లిదండ్రులను అగౌరవపరిచేవారు పొందే పాపం నేను పొందుతునుగాక. ఇంకా తల్లిదండ్రులను తమతో జీవించనీయక వారికి వేరే గుడిసెలలోనికి పంపించి వేసిన కొడుకు పొందే పాపాన్ని నేను పొందుదునుగాక అని ఒట్టు పెట్టుకున్నాడు గౌతమ మహర్షి. తదుపరి బ్రహ్మర్షి విశ్వామిత్రుల వారు ఇలా ఒట్టు పెట్టుకుంటున్నారు. నేను గనుక ఆ తామర తూండ్లను దొంగిలించి తిని ఉంటే నా దగ్గరకు వచ్చిన శిష్యులు భక్తులను రక్షించని పాపము నాకు వచ్చి చేరుగాక. దుర్మార్గములు చేసి ప్రభుభక్తి లేని దుష్ట పరివారాలను రక్షించిన పాపము నాకు వచ్చుగాక. కపటంతో దేశరాజు వద్ద చేరి అతని వల్ల లబ్ధి పొంది అతడిని మోసం చేసిన పాపము నాకు వచ్చుగాక. తదుపరి చివరగా మాత అరుంధతి ఇలా తనకు తాను ఒట్టు పెట్టుకుంటున్నారు. నేనే గనుక ఆ తామరతూళ్ళను దొంగిలించి తిని ఉంటే అత్తామామలను దూషించిన పాపము కోడలికి ఎంత వస్తుందో అంత పాపము నాకు వచ్చుగాక. అత్తామామలను గృహానికి రానియకుండా, అన్నం పెట్టకుండా బయటికి పంపించి వేసే కోడలకు వచ్చే పాపం నాకు వచ్చుగాక. భర్తను గౌరవించని స్త్రీ, భర్తను అనుగమించని స్త్రీ, పాతివ్రత్యంతో లేని స్త్రీ ఎట్టి పాపాన్ని పొందుతుందో అట్టి పాపము నేను పొందుదునుగాక. భర్త మంచి పని చేస్తే మెచ్చుకోని భార్య, భర్తను ప్రతిసారి ధనము కోసము, నగల కోసము, చీరల కోసము హింసించే స్త్రీ, అట్టి భార్యకు వచ్చే పాపము నాకు వచ్చుగాక. గృహస్థురాలైన స్త్రీమూర్తి మంచి మంచి పదార్థములను వండుకొని తన భర్తకు తన పిల్లలకు పెట్టకుండా తాను ఒక్కతే తింటే ఎట్టి పాపం వస్తుందో అట్టి పాపం నాకు వచ్చుగాక. అగ్ని సాక్షిగా వివాహమాడిన భర్తను కాదని భర్త కన్ను గప్పి ఇతర పురుషులతో సంభోగించే స్త్రీకి ఎట్టి పాపం వస్తుందో అట్టి పాపం నాకు వచ్చుగాక అని ఈ తామర తోడలు తినలేదు అని చెప్పడానికి ఇలాంటి ఒట్టులు పెట్టుకున్నారు సప్త ఋషులు. ఇక్కడ సప్త ఋషులు తెలివి తక్కువ అనుకోవద్దు మనం. ఇలాంటి పాపములు ఉన్నాయి లోకములో అని చెప్పడానికే ఈ ఇతిహాసం ఏర్పాటు చేశారు. ఈ సప్త ఋషుల సేవకురాలు గండ కూడా ప్రమాణం చేస్తుంది. నేను గనక ఆ తామర తూడులు తింటే యజమానికి సేవకురాలు వంట చేసి తాను ముందుగా ఆరగించి ఆ మిగిలిన దానిని యజమానికి ఉంచిన పాపం నాకు వచ్చుగాక. ఇంకా ఆ సప్తఋషుల సేవకురాలు గండ ఇలా ఒట్టు పెట్టుకుంటుంది. నేను గనక ఆ తామర తూండ్లను దొంగిలించి ఉంటే భర్తతో ఇష్టముగా రతిక్రీడ కలపని, రతిక్రీడ చేయని భార్యకు వచ్చే పాపం నాకు వచ్చుగాక. భర్త బతికి ఉండగా భర్తను కాదని భర్త కన్నుగప్పి పరపురుషునితో వ్యభిచారం చేసే స్త్రీకి వచ్చే పాపం నాకు వచ్చుగాక అని ఆ సేవకురాలు ఒట్టు పెట్టుకున్నది. సప్తఋషులను పరీక్షించాలని వచ్చిన ఇంద్రుడు వారికి తాను ఇంద్రుడునని, నేనే చేశాను ఈ పని అంతా అని చెప్పి వారికి వారి తామరతూండ్లు ఇచ్చివేశాడు. జై శ్రీమన్నారాయణ.